యేసు ప్రభువారు బయలు వెళతా ఉన్నారు. ఒక ఆయన వచ్చి నేను నిన్ను వెంబడిస్తాను, నీతో వస్తాను అన్నాడు. యేసు ప్రభువారు అలాగా సర్లేరా అని అనలా. నువ్వెందుకయ్యా నాతో రావడం? నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారునికి చోటు లేదు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుటకైనను స్థలము లేదు. నువ్వు నా వద్దు, నా వెనక రావద్దు అన్నాడు. జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు రావద్దు అన్నాడు అంటే వాడు ఎందుకు వస్తానన్నాడో ప్రభువుకి తెలుసు, అవునా కాదా? ఎందుకంటే హృదయ రహస్యాలు ఎరిగిన వాడు గనుక వాడు ఎందుకు వస్తానన్నాడో ప్రభువుకు తెలుసు. చాలామంది మేము సేవకొత్తాం సేవకొత్తాం అంటారు. ఎందుకు వస్తారో దేవుడికి తెలుసు. ఎందుకు వస్తారో దేవుడికి తెలుసు. ఎందుకంటే సేవ మీద ప్రేమ కాదు, సేవలో వస్తున్న వాటి మీద ప్రేమ. సేవలో వాటి వస్తున్న వాటి మీద ప్రేమ. సేవ మీ సేవ మీద ప్రేమ ఉన్నవాడు ఏమంటే దేవుని యొక్క చిత్తానికి మాత్రమే చోటిచ్చి బ్రతుకుతాడు. కానీ దినాల్లో చాలామంది ప్రభువుని మేము వెంబడిస్తాం, మేము కూడా సేవ చేసేస్తాం, మేము కూడా తయారైపోతాం అన్నారు. నువ్వెందుకు సేవకు వస్తున్నావో, అసలు ఎందుకు సేవ చేయాలనుకుంటున్నావో, నీ జీవితంలో అసలు ఉద్దేశం ఏంటో అనేది దేవునికి తెలుసు. అందుకే ప్రభు అన్నాడు, నా వెనక నువ్వు రావద్దు, ఎందుకంటే నాకే చోటు లేదు, మళ్ళీ నువ్వు వచ్చి నేను ఎక్కడ చేయను అని అన్నాడు. ఆయన వెళుతూ ఉండగా రెండో వాడు ఎదురుగా వస్తున్నాడు. రెండో వాడు ఎదురుగా వస్తుంటే వాడు అన్నాడు, నీవు నన్ను వెంబడించు అన్నాడు. వెంబడిస్తాను అన్నవాడిని వద్దన్నాడు. వాడు ఒక పని మీద అర్జెంటుగా పోతా ఉంటే నీవు వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. వాడు ఏమన్నా అంటే, మొదటిగా వెళ్ళి నేను నా తండ్రి సమాధి కార్యక్రమం చూడాలా, ఆయన చనిపోయాడు, ఆయన మృతుడయ్యాడు, నేను మొదటిగా వెళ్ళి ఆయన పని చూడాలంటే ప్రభు అంటాడు, మొదటిగా చూడవలసింది చచ్చిన వాళ్ళ సంగతి కాదు, ప్రభు యొక్క సువార్త పని. దేవునికి స్తోత్రం. మొదటిగా చేయవలసింది ఏమిటంటే నువ్వు నా వెంబడిరా, సువార్తను ప్రకటించు. అంతేగాని సువార్త ప్రకటించడం మానేసి, దేవుని పని మానేసి సచ్చినోళ్ళ కొరకై నేను బరిగెడతాను అంటే సచ్చినోళ్ళకి పని చేయడానికి సచ్చినోళ్ళు చాలామంది ఉన్నారట అని అంటాడు. మృతులైనటువంటి వారు చాలామంది ఉన్నారు. మృతులు మృతులను పాతి పెట్టుకొని వాళ్ళ పనులు చేసుకొని, నువ్వు దేవుని ఎరిగావు కదా, దేవుని సన్నిధిలో సాగుతున్నావు కదా, సువార్త ప్రకటించవలసిన బాధ్యత నీ.